Anakapalli జిల్లా అనకాపల్లి మండలం స్థానిక సుంకరమెట్ట జంక్షన్ వద్ద శ్రీ శ్రీ సూర్యనారాయణమూర్తి దేవస్థానంలో మాఘమాసంలో భాగంగా మొదటి ఆదివారం పురస్కరించుకుని ఆలయ చైర్మన్ కెఎం నాయుడు, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆలయ అర్చకుల సమక్షంలో స్వామివారికి ఉదయం నుంచి విశిష్ట పూజలు, పంచామృత అభిషేకాలు, పువ్వులతో పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం నుంచి అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కెఎం నాయుడు మాట్లాడుతూ మాఘమాసంలో భాగంగా మొదటి ఆదివారం పురస్కరించుకుని కోరిన కోర్కెలు తీర్చే శ్రీ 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 సూర్యనారాయణమూర్తిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసినటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేయటం జరిగిందన్నారు. అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరం రథసప్తమి అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ దేవస్థానానికి 300 సంవత్సరాల చరిత్ర కలిగి ఉందని తెలిపారు. సుదూర ప్రాంతాల నుంచి ఈ దేవస్థానానికి వచ్చి స్వామివారిని దర్శించుకోవటం ఆనవాయితీగా వస్తుందని, అంతేకాకుండా ఈ దేవస్థానంలో చాలా కుటుంబాల వారు అక్కడ పెళ్లిళ్లు చేసుకోవటం ఆనవాయితీగా ఉందని తెలిపారు.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం సుంకరపేట జంక్షన్లో వెలిసి ఉన్న శ్రీ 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 సూర్యనారాయణ స్వామి దేవస్థానం మాఘమాసంలో భాగంగా ఈరోజు మొదటి ఆదివారం పురస్కరించుకొని అధిక సంఖ్యలో భక్తులు రావడం జరిగిందండి. దీనిలో భాగంగా భక్తులు ఎక్కడ అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం రథసప్తమి అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఎందువలంటే 300 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవస్థానం ఈ దేవస్థానం. ఈ దేవస్థానంలో కోరిన కోరికలు తీర్చే తండ్రిగా కొలువై ఉన్నాడు ఈ స్వామి. ఈ స్వామికి సుదూర ప్రాంతాల నుంచి చాలా భక్తులు వచ్చి దర్శనం చేసుకోవడం ఆనవాయితీగా వస్తుందండి. అంతేకాదు చాలా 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 కుటుంబాల్లో ఇక్కడ పెళ్లిళ్ళు చేసుకోవడం కూడా ఆనవాయితీగా వస్తుంది. సెంటిమెంట్గా నెలకొని ఉందండి అందరూ కూడా. మరి రథసప్తమిలో భాగంగా ఉదయం నుంచి కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా మా పాలక మండలి అందరూ కూడా దగ్గరుండి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి సందర్భంగా మరి దశాబ్దాల చరిత్ర కలిగిన దేవాలయం. ఈ దేవాలయం కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అందరి నుంచి కూడా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం చాలా ఆనవాయితీగా వస్తుందండి. దీనిలో భాగంగా రథసప్తమికి వేల వేల సంఖ్యలో భక్తులు వస్తారు. ఈ భక్తులందరికీ కూడా మన పాలక మండలి అందరూ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.